హలో హాయ్ వ్యూయర్స్, నేను మీ రాజు. So you watching this in my YouTube channel, so please do subscribe my channel. So మన పాయింట్లోకి వస్తే ఇప్పుడు మన point present situation the parents why doing that in childrens. So మన భావం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పేరెంట్స్ పిల్లల్ని ఏ విధంగా చూసుకుంటున్నారు దాని గురించి మనం మాట్లాడే మాట్లాడే విధానం. ఫస్ట్ వన్ పేరెంట్స్ అంటే ఇప్పట్లో అప్పట్లో అయితే ఒక ఏజ్ వచ్చింది అని పెళ్ళి చేయరు, ఒక ఇది వచ్చిందని పెళ్ళి చేస్తారు. కానీ ఇప్పుడు ఏజ్ వచ్చింది కాబట్టి పెళ్ళి చేస్తున్నారు. వాళ్ళకి తెలివి ఉందే, ఇవన్నీ పట్టించుకోకుండా పెళ్ళి చేస్తున్నారు, చేసుకుంటున్నారు. చేసిన వాళ్ళకు చేసుకుంటున్న వాళ్ళు వాళ్ళు వాళ్ళ పిల్లలు పుడితే వాళ్ళు చూసుకునే విధానం ఏ విధంగా ఉంటారంటే ఆ విధంగా ఉంటారు. సో మన పిల్లలకి ఏం నేర్పిస్తున్నాం అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. పిల్లలు ఏది అడిగితే అది ఇస్తున్నారు. సో నేను ఇవ్వద్దని చెప్పలేదు, ఇవ్వాలా. ఏమిటి ఇవ్వాలా? చాక్లెట్లు, బిస్కెట్లు, తినేటి ఏమన్నా ఉంటే ఇవ్వాలా. బైక్ అడిగితే బైకు, ఎలక్ట్రికల్ బైక్ అడిగితే అవి ఇవ్వడం అవి చాలా తప్పండి. ఓ చాలామంది రిచ్ పేరెంట్స్ ఏం చేస్తారంటే, మా కొడుకు అవు నా కొడుకు ఎట్లా ఎట్టుండాలా, రిచ్గా ఉండాలా అని గొప్పలకు పోయి వాళ్ళ కొడుకును వాళ్ళే చంపుకుంటున్నారు. ఏ విధంగా అంటే మన నారాయణ స్కూల్లో ఒక పాప చనిపోవడం అయితే జరిగింది. అదే స్కూల్లో అదే ఊరికి చెందిన ఒక అతను చేర్పించాడు. ఆ పిల్ల కూడా same to same situation face చేసింది. కానీ అప్పుడు నాకు అర్థమైంది పేరెంట్స్ ఎంత మైండ్లెస్గా ఉన్నారంటే, నా పిల్లలు నేను బాగా చూసుకోవాలనే ఒక తపన కాదు, వానికంటే మనం బాగుండాలి, వాడు ఏడ చదివించా నేను చదివించాల, వాడు ఏం చేస్తే అది నేను చేయాలా. అంటే నీకంటూ ఏం లేదు. నువ్వు పెళ్ళి చేసుకుంది ఏ దానికి? నీ కామ కోరికలు తీర్చుకోవడానికి పెళ్ళి చేసుకున్నావు అంతే. నీకు పెళ్ళి ఒక అవసరం, సెక్సువల్గా అవసరం, బట్ సంసారం చేయనికైతే కాదు. ఇంకోటి బైకులు ఇస్తుంటారు, బైక్ పిల్లలకు బైక్ ఏమన్నా అవసరం అండి? చిన్న పిల్లలండి వాళ్ళు, వాడు ఒక్కడే పోడు, వానికి ఇద్దరు ఫ్రెండ్స్ని వేసుకొని ముగ్గురు పోతారు.
ముగ్గురు పోయి ఫాస్ట్గా, వాళ్ళకి తెలియదు కదా పిల్లలు, ఇట్లా ఎక్సలేటర్ రేజ్ చేస్తే బండి పోతుంది. ఏదన్నా జరగరాంది ఏదన్నా జరిగితే, జరిగితే కాదు, ఆల్రెడీ మాకు జరిగింది కాబట్టి చెప్తున్నా. అంటే ముగ్గురు పిల్లలు ఒక బండి తీసుకొని ఫాస్ట్గా పోయి ఒక ఎదురు వచ్చే లారీని గుద్దినారు. Spot dead. And three members కాదు, ఇద్దరే. ఒకడు హాస్పిటల్లో ఉన్నాడు, వాడు బతికినాడు. ఈ బతికిన నేను నాలో వాడి మీద మచ్చ అయితే పోదు. సో మనం పెంచే పద్ధతి, పెంచే విధానం మనకు తెలియాల. అసలు మనమే పిల్లలము, మనం కూడా ఒక పిల్లలు. అందుకే పెద్దలు చెప్పేది వినాల. మేము కొడుకుల కన్నా పిల్లల కన్నా మాకే నువ్వు చెప్పేది అని అర్చడం వద్దు. తెలుసుకోండి పిల్లలకి ఏమి ఇవ్వాలా, ఏమి ఇవ్వకూడదు అనేది.